అండి, welcome to our channel ismart Sunitha vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కుట్టేటి అయితే అమ్మ బ్లౌజులు మొన్న చెప్పాను కదా, చీరలోంచి కట్ చేసాను. ఇక మొన్న అయితే ఒకటి కుట్టాను. ఇది ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ ఉంది, ఇలా ఉందన్నమాట. ఓన్లీ రౌండ్ నెక్ పెట్టి కుట్టేశాను. చేతులు కూడా వచ్చేసి నార్మల్, ఎందుకంటే అమ్మ ఎక్కువగా ఇలా కుచ్చులది వేసుకోదు, అందుకనేసి చిన్నగా అక్కడ రెండు కుచ్చులు ఇక్కడ రెండు కుచ్చులు పెట్టేసి ఇలా హ్యాండ్ అయితే ఇలా కుట్టాను. చూడండి ఎలా ఉందో. ఇక్కడ సైడ్కి చేతులకి కానీ నడుముకి కానీ మొత్తం పైపింగ్ వేసేసాను. డోరీస్ కూడా ఇలా పెట్టాను అనమాట, ఏదో కాస్త డిఫరెంట్గా ఉంటాయనేసి. ఇప్పుడు దానికై దీనికైతే ఉక్సు కాజాలు కుట్టేసాను, అయిపోయింది టోటల్. ఇది వచ్చేసి ఉక్సులు అయితే కుట్టాలి. ఇక ఇదిగోండి, ఎమ్మింగ్ కూడా చేయలేదు. అలాగే ఉక్సులు కూడా కుట్టాలి, అలాగే కాజాలు కూడా వేయాలి. ఇలా ఇదన్నమాట బ్లౌజెస్. ఆ చీరలు ఉన్నాయి, రేపు సండే కదా, మార్కెట్కి వెళ్ళేసి చీరలకైతే ఫాల్ తెచ్చేసి ఫాల్స్ కుట్టేయాలి. ఇక అలాగే మా అత్తయ్య అయితే ఒక మూడు బ్లౌజులు ఉన్నాయి, వాటిని కూడా కుడతాను. కొంచెం టైం పడుతుంది కుట్టడానికి అంతే, కానీ కుడతాను. ఇక దారం అయితే ఎక్కించేసుకొని ఇది ఎమ్మింగ్ చేసేసుకొని ఉక్స్లు వేసేసుకుంటే మనకి బ్లౌజ్ల పని అయితే కంప్లీట్ అయిపోతుంది. నేను ఎక్కువగా ఎమ్మింగ్ అందరు ఇలా చేస్తారు, ఒక్కటే వరుస వేసేసి. ఎందుకు ఇలా వేయడం అంటే, నేనైతే రెండు వరుసలు అయితే వేసి ఎమ్మింగ్ అయితే చేస్తాను. ఏంటంటే ఒక్క వరుస వేస్తే మనం బట్టలు ఉతికినప్పుడు కానీ వాషింగ్ మిషన్లో వేసినప్పుడు కానీ ఈ దారం అనేది మొత్తం తెగిపోతుంది. అందుకనేసి ఇలా ఇలా రెండు వరుసలు తీసుకొని చూడండి, ఇలా ఇలా రెండు వరుసలు తీసుకొని మనం చేసే పని చేసే పని ఎలాగో చేస్తాం, కాస్త వాళ్ళు గుర్తుపెట్టుకునేలా చేస్తే అబ్బా బాగా కుట్టారు అనేటట్టు ఉంటుంది. ఏదో పై పైన చేసేస్తే వాళ్ళు ఇంకోసారి మనకి ఇవ్వరు కూడా. ఇలా పెట్టుకొని ఇలా సూదిలో దారం ఎక్కించేసుకోండి. ఇలా సూదిలో దారం ఎక్కించేసుకుని ఈ చివరన ఒక మూడు వేసుకోండి. ఇలా మూడు వేసుకొని ఇది ఇలా పైకి లాక్కొని ఇలా ఎమ్మింగ్ చేసుకోవాలి. ఇలా ఎమ్మింగ్ చేసుకుంటే మనకు ఇది కుట్ట అనేది గట్టిగా ఉంటుంది. అలాగే మనం వాషింగ్ మిషన్లో వేసినా కూడా కుట్ట అనేది ఊడిపోతుంది. చూడండి ఇలా ఉంటుంది కదా, ఇది ఎమ్మింగ్ పట్టి కదా. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ ఒక రెండు కుట్లు గట్టిగా వేసుకొని తర్వాత ఇదంతా ఎమ్మింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఉక్స్లు కాజాలు అయితే కుట్టేశాను. ఇక ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా ఉంది. సో నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ బ్లౌజ్ ఒక వీడియో అయితే పెట్టాను, ఫస్ట్ చూపించిన బ్లౌజ్ వీడియో అయితే పెట్టాను. కటింగ్ కావాలనుకుంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకో బ్లౌజ్ కుట్టినప్పుడు కటింగ్ అయితే కంపల్సరీ స్టిచ్చింగ్ అయితే పెడతాను. ఇదనమాట. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.